Hello everyone, welcome to healthy kitchen. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆ ఆరోగ్యం మన ఆహారంతోనే. ఈ వీడియోలో దోసకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో నేర్పిస్తాను. ముందుగా ఒక మీడియం సైజు దోసకాయని తీసుకొని తొక్క తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని వేగనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. అందులో ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకోండి. వేసుకొని రెండింటిని వేగనివ్వండి. తర్వాత అందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అందులో ఒక స్పూను నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. నువ్వులు మంచి కమ్మదనాన్ని ఇస్తాయి పచ్చడికి, that iron కూడా ఇస్తాయి కాబట్టి. నెక్స్ట్ పల్లీల్ని ఈ విధంగా మిక్సీలో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసి పెట్టుకోండి. తర్వాత ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇవన్నీ వీటన్నిటిని అందులో వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకోండి. నేను ఈ పచ్చళ్ళలో చింతకాయ తొక్కు వాడుతున్నాను. చింతకాయ తొక్కు అంటే తెలుసు కదా మీ అందరికీ. చింతకాయల్ని సీజన్లో పసుపు ఉప్పు వేసి దంచి పెడతారు. ఆ తొక్కుని ఇందులో వాడుతున్నాను. అది అవైలబుల్లో లేని వాళ్ళు చింతపండు కూడా యూజ్ చేసుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదనేది పేస్ట్ అనేది ఈ విధంగా వచ్చింది. దీంట్లోకి చింతకాయ తొక్కుని యాడ్ చేసుకోండి. ఇది అవైలబుల్లో లేని వాళ్ళు చింతపండుని యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, ఇంకా మనకి పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఒకసారి టేస్ట్ చూసుకొని అన్నీ సరిపోతే ఇందులోకి రెండు మూడు చిన్నుల్లిపాయలని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టుకోండి. తర్వాత అదే పాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి పోపు కోసం. తర్వాత ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు అండ్ పచ్చెనగపప్పు, కరివేపాకు అలాంటివన్నీ. వన్స్ పోపు అంతా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలి. దోసకాయ ముక్కలు హాఫ్ మినిట్ కంటే ఎక్కువ వేగకూడదని గుర్తుపెట్టుకోండి. ఎక్కువ వేగితే అది టేస్ట్ అనేది మిస్ అవుతాము, అందుకే ఎక్కువ వేయించుకోవద్దు, హాఫ్ మినిట్ చాలు. తర్వాత ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, వేరుశనగపప్పు, చింతకాయ తొక్కు, అది మొత్తం ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి తొక్కు మరియు దోసకాయ ముక్కలు బాగా కలిసేలాగా ఒక నిమిషం కలుపుకోవాలి. వన్స్ కలిపేసుకున్నాక పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేసేయడమే అండి. నా రెసిపీ మీకు నచ్చిందా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.